ఊహూ. బా. టైట్గా అయింది. వచ్చినట్టే కానీ వత్తలే. అమ్మో, ఘోరంగా టైట్ అయింది. వచ్చింది. ఇవిరా చేపలేవిరా. బుర్కా దీనికి రాలే, అందుకే తప్పలేదు. Not work out రా. అక్కడ వేసిన 9 కిలోల ముక్కకు 4 పీసులు పడ్డాయి దానికి. ఇక్కడ వేసిన ఇట్లా కట్టి చక్కగా అక్కడ తుమ్మ గుంజిన తుమ్మల అవతలకి 4 పీసులు పడ్డాయి దానికి. చూసినా ఎప్పుడు అయిపోయింది. ఏమైనా ఆశ ఉంటే దీనికే కానీ చూస్తాను, ఏమైనా ఆశ ఉంటే దీనికే 9 100 డెప్త్ దానికి. రానట్టున్నాడు ఇంకా వచ్చిండా వాడు ఆడు తీస్తాడు. మోసం చేసిందా మొత్తం చేపలే పడలే దానికి. నైట్ 30-40 కిలోల దాకా, 30 చిల్లర. ఎట్లా తీయాలరా దీన్ని? ఘోరంగా ఇరికించుకున్నది. ఇంత జల్దీ నీళ్ళు నిమ్మలంగా ఉన్నప్పుడు ఎంత జల్దీ తీసి అంత జల్దీ గడ్డ పోవాలి. ఒక్కసారి గాలి వేసింది అనుకో, ఇక చేపలు తీయరాదు, అంత ఆగమాగం అవుతుంది వ్యవస్థ మొత్తం. లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే టైంలో ఫుల్ గాలి వరం లేచింది. ఇక అందరి పని అయిపోయింది రా అనుకున్నాం. రాళ్ళ వర్షం పడతాను భయపడ్డాం, కానీ వర్షం పడ్డా కానీ రాళ్ళ వర్షం వల్ల. బా చేపలు అసలు ఆగుతలేవేంది? ఓహో, ఇప్పుడు దీన్ని మొత్తం గిదే సైజు ఉంటాయి కదా చిన్నగా. బరాబర్ 2 కిలోలు పోయిందనుకున్నారా? పోలే, ఎడమ చేతలు పట్టుకున్నా. వచ్చింది. ఇంత చిన్న సరుకు 2 కిలోలు బరాబర్ 2 కిలోలు చిల్లర ఉంటుంది. 8 ఏళ్ళ సైజు ఇవ్వాలి ఇక. డెప్త్ వాళ్ళు మొత్తం 8 ఏళ్ళ సైజు. వచ్చింది, దగ్గర దగ్గర వచ్చినట్టే. చిన్న ఆ చేప చచ్చిపోయింది ఒకటి, చచ్చిపోయింది తేలి బతికే ఉన్నది, పెద్దగా ఉన్నది. దాన్ని మెస్సి లేక ముందుగా బురకంది ఎలా సోహు. ఈ బురక అటు ఇటు ఎగిరింది అనుకో, ఏడ గుచ్చుకునేది తెలియదు. ఎందుకో ఏమో కానీ ఇలా చాలా కన్నెలు తెంపుతాను పట్ట పట్ట పట్ట. పొద్దు పొద్దున ఓహో పోతే ఆ ఒల మొత్తం కంపలు పడేసరికి కొంచెం మైండ్ డిస్టర్బ్ అయింది. ఒకటి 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 అబ్బని అక్క బురక పడి చచ్చిపోయి తెల్లబడ్డది. నేను అనుకున్న అయితే చచ్చిపోలే చేపలు, ఎందుకంటే చేపలు తక్కువ పడ్డాయి కాబట్టి చచ్చిపోలే. లేకుండా చచ్చిపోయేటి. తెల్లబడ్డాయి మొత్తం. ఇక్కడ ఇంకోటి వెళ్తుంది రవ్వు. అయిపోయింది అయిపోయింది. అరే ఏ ఎగురు చల్లగుండు, తక్కువ ఎగురుతలేవు. అట్లా లాస్ట్ సార్ అయితే చేపలు మాత్రం బ్రహ్మాండంగా పడ్డాయి. ఎట్లా పడ్డాయి అంటే సూపర్ పడ్డాయి.
నైట్ నైటే దాదాపు ఒక నైట్ నైటే 70-80 కిలోలు పీకిన. ఇక నైట్ పొద్దున కలిసి వాడిని వల్లే లేవు చేపలు పడతలేవు. ఇక్కడ ఉన్నది ఒకటి, కింద ఇంకోటి ఉన్నది. ఒక్కొక్క కాడ రెండు మూడు పడితే మంచిగా అనిపిస్తుంది. వచ్చింది, వచ్చినట్టే. పైకి రా, పైకి రా. బయటికి అదే తీసుకునేది మొత్తం, నాకు పని పెట్టకుండా. కొంచెం అయితే బయట వాడు. ఒక లోతులకే వెళ్ళినట్టు అనిపిస్తుంది, ఒక చేప వస్తుంది. ఈ ఓలెటు పోయింది, ఆ ఓలెటు పోయింది. గట్టి చుట్టింది, ఘోరాతి ఘోరంగా చుట్టింది. ఒకటి చచ్చిపోయింది కింద, రెండు ఉన్నాయి ఇంకా. ఒకటి చచ్చిపోయింది. అన్ని బుడ్డ బుడ్డ పడ్డాయి. 20 కైనాలు తెంపొచ్చు పర్ర పర్ర.
అరే మళ్ళీ ఇరికించుకుంటే ఏమో, ఇది ఇస్తా అంటే ఇరికించుకుంటా. అవి సిక్కు తీసుడు ఇబ్బంది అయ్యేటట్టున్నాయి. ఇక తాడు వెనుక పోయింది. ఇక కొంచెం పెద్ద డైరెక్ట్ ఇలా పెడితేనే మనకు సేఫ్. హైంగ్ గ్లౌజ్ అని తెచ్చుకుంటే ఇది వేస్ట్, చినిగిపోయింది ఉట్టింది. ఈ బురకలని తీసి లేచేసరికి చేపలు ఇలా పెడతానే గుచ్చుకుంటాను, అందుకే బురకలు తీయొద్దు అనుకుంటాను. ఇక తీసామో నీళ్ళని ఎత్తా. పెద్ద చేప చచ్చిపోయింది పో. పెద్ద ఇక 4 కిలోలు ఈజీగా ఉంటుంది. బుడ్డ చేప చచ్చిపోయి ఇది బతుకున్నాయి ఇప్పుడు. ఈజీగా ఉంటుంది 4 కిలోల దాకా. అయ్యో పెద్ద పెద్ద చేప చచ్చిపోయి. ఇక్కడ ఒకటి ఉంది. ఓహో సరే, ఇలా చేపల వల్ల మూడు ఆఫ్లు ఉన్నా. మనకి ఎన్ని చచ్చిపోయినాయి అంటే 2 పెద్ద చచ్చిపోయినాయి. ఆ వాళ్ళ కూడా చచ్చిపోయింది, ఈ వాళ్ళ కూడా చచ్చిపోయింది. పెద్ద పెద్ద ఇక్కడ ఉంది. కిందికి వెళ్ళి వెళ్తాను. అదే మనం పైన పైన చూసుకుంటూ పోయినాం అనుకో కథ, ఇది కూడా చచ్చిపోతుంది. బా పిత్తంతున్నాయే ఎక్కువ ఎగురుతానే, పెద్ద పెద్ద అంతగానే ఎగురుతలేవు. పిత్త పిత్త అంతున్నాయి, చింగర బింగర చింగర బింగర ఎగురుతానే. చేప తీయని కూడా తీయనిస్తలేదు. వచ్చింది. ఇక ఫ్రెండ్స్ మనం 50 డెప్త్ కాడికి వచ్చినాం. ఈ 50 డెప్త్ కూడా సరిగా చేపలేం పడలే. మా వెనకాల పడి ఒకటి చచ్చి తేలుతాను.
చేపలు పడితే మంచిగా ఉంటుంది. ఈ పిరికే చచ్చిపోయింది. నైట్ పడ్డట్టున్నా పిరికి. అది గంత ఇరుక్కున్నది ఇంతకుముందుది, దానికి ఏం కాలే. ఇక అది పిరికే చచ్చిపోయింది. వాసన వస్తుంది ఘోరంగా. అర్రే. చేప పట్టుకుందా కూడా అవుతుంది. వచ్చింది. ఇక్కడ కింద ఒకటి ఉన్నది. ఓహోహోహో, కొస్స పడ్డట్టున్నది ఇది. మంచిగా ఇరుక్కున్నా మరి కొసకేం పడలే కానీ ఘోరాది ఘోరంగా ఇరుక్కున్నది. కొస్స పడ్డది అనుకున్నా కానీ. మళ్ళీ వాటిని తీయాలంటే ఇబ్బందే. ఇట్లయితే ట్రై చేసి చూద్దాం. ఓహో, హై. చిగుర్లు తేలుతాయి ఇక. బా, తీసేదా కూడా అవుతలేదు ఇది. హాయ్. ఉన్నది అయ్యింది, మొత్తం చినిగిపోయింది. ఓహో.
తమ్ముడు ఊరా చూసి కూడా అయిపోయినట్టున్నాడు. కొత్త పోయిండుగా. నేను పడ్డ చేప చిక్కాలకి వెళ్ళి తీస్తాను. చేపలు తక్కువనే పడ్డాయి. నేను అనుకున్నా ఎట్లా అంటే నీళ్ళు బగ్గ తగ్గినాయి కదా, పడితే సార్ గట్టిగా పడితే కావచ్చు అనుకున్నా, కానీ వల్లే. ఓహో.